Jagan మళ్ళీ పాదయాత్రకు వెళ్తున్నారు. వాస్తవానికి పాదయాత్ర చేస్తే సీఎం అవుతారు అనేది మొన్న నారా Lokesh గారు యువగళం పేరుతో పాదయాత్ర చేశారు. అయితే అది నాన్నకు ప్రేమతో సక్సెస్ అయింది. ఆయన పాదయాత్ర ప్రతిఫలం Chandrababu నాయుడు గారికి దక్కింది, ఆయన సీఎం అయ్యారు. రేవంత్ రెడ్డి పాదయాత్ర చేశారు, ఆయన సీఎం అయ్యారు. అంటే పాదయాత్రలు చేసినంత మాత్రం సీఎంలు అయిపోతారని కాదు, పాదయాత్రలు చేసిన వాళ్ళు కూడా సీఎం అవుతారు, ఒక్కోసారి అవ్వకపోవచ్చు కూడా. అయితే మొన్న అధికారంలో ఉన్నారు కాబట్టి Jagan గారు చేయలేదు, అంతకుముందు చేశారు, సీఎం అయ్యారు. అందుకని ఇప్పుడు మళ్ళీ ఆయన పాదయాత్ర చేయడానికి సిద్ధపడుతున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈసారి సీఎం ఎవరు కావాలి? ఈసారి మళ్ళీ Chandrababu నాయుడు గారికి అవకాశం ఇస్తారా? మళ్ళీ నాన్న కోసం, నాన్నకు ప్రేమతో యువగళం లాంటి పాదయాత్ర మళ్ళీ Lokesh చేస్తారా? లేదా ఈసారి తన కోసం చేసుకుంటారా? మొన్న నాన్నగారి కోసం చేశారు, ఈసారి తన కోసం చేస్తారా? అప్పటి వరకు ఉంటారా? ఈ లోపలనే ఆయనకి సీఎం పదవి ఇస్తారా? సీఎం పదవిలో ఉన్న ఆయన పాదయాత్ర చేస్తారు. ఏది ఏమైనా Jagan పాదయాత్రకు పోటీగా తెలుగుదేశం పార్టీ నుంచి నారా Lokesh మళ్ళీ ఇంకొకసారి పాదయాత్రకు బరిలోకి దిగుతారా అనే ప్రచారం అయితే జరుగుతోంది. ఒకవేళ అదే గనక వాస్తవం అయితే ఇక 2029లో ఈసారి ఆయన్నే నేరుగా ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తారా? ఈసారి ఇక ఆయనకి ముఖ్యమంత్రి అభ్యర్థిత్వం లేనట్టేనా? ఈసారి ముఖ్యమంత్రిగా ఆయన్ని ఆ పీఠంలో కూర్చోబెట్టరా? ఈ 4 ఏళ్లలో Chandrababu నాయుడు గారే కొనసాగుతారా? ఇది క్లారిటీ రావాలి.